తరచుగా ఆడవారితో గొడవ పడుతున్నారా? జాతకంలో ఈ గ్రహాలు బలహీనంగా ఉంటే సమస్యలు తప్పవు. ఈ పరిహారాలు తప్పనిసరి. మీరు తరచుగా ఆడవారితో గొడవ పడుతున్నారా? మీ బంధాల్లో సామరస్యం కొరవడుతోందా? దాంపత్య జీవితంలో లేదంటే ఇతర స్త్రీలతో మీ సంబంధాలు ఎందుకు సజావుగా సాగడం లేదో అని మదనపడుతున్నారా? అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ జాతకంలో కొన్ని గ్రహాల స్థానాలు దీనికి కారణం కావచ్చు. ఆడవారితో మీ అనుబంధాలను ప్రభావితం చేసే ఆ ముఖ్యమైన గ్రహాలు ఏవి, అవి బలహీనంగా ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒకటి. శుక్రుడు ప్రేమ, సంబంధాలు, సామరస్యం, స్త్రీలు, వివాహం, ఆనందం మరియు సౌందర్యానికి కారకుడు. శుక్రుడు జాతకంలో బలహీనంగా ఉన్నా, దుష్ట గ్రహాలతో కలిసినా లేదా దుస్థానంలో ఉన్నా వ్యక్తికి ఆడవారితో సంబంధాలలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇది కలహాలు, అపార్థాలు, సంబంధాలలో అసంతృప్తికి దారితీయవచ్చు. రెండు. చంద్రుడు మనస్సు, భావోద్వేగాలు, తల్లి, స్త్రీత్వం మరియు సున్నితత్వానికి అధిపతి. చంద్రుడు బలహీనంగా ఉన్నా, అశుభ గ్రహాల దృష్టిలో ఉన్నా లేదా దుర్బలంగా ఉన్నా వ్యక్తికి మానసిక అస్థిరత, భావోద్వేగ నియంత్రణ లేకపోవడం, కోపం వంటి లక్షణాలు ఉండవచ్చు. ఇది ఆడవారితో సంబంధాలలో అపార్థాలకు మరియు గొడవలకు కారణం కావచ్చు, ముఖ్యంగా తల్లి లేదా ఇతర స్త్రీ సంబంధాలలో. మూడు. కుజుడు కోపం, దూకుడు, సంఘర్షణ మరియు శక్తికి ప్రతీక. కుజుడు జాతకంలో బలహీనంగా లేదా అధిక ప్రభావంతో, ఉదాహరణకు కుజ దోషం ఉన్నప్పుడు వ్యక్తికి కోపాన్ని నియంత్రించడంలో సమస్యలు ఎదురవుతాయి. ఇది ఆడవారితో వాదనలు, దూకుడు ప్రవర్తన మరియు సంబంధాలలో విభేదాలకు దారి తీయవచ్చు. నాలుగు. రాహువు, కేతువు. రాహువు మరియు కేతువు ఛాయాగ్రహాలు. ఇవి ఉన్న స్థానాన్ని బట్టి వ్యక్తి సంబంధాలను ప్రభావితం చేయగలవు. రాహువు సంబంధాలలో అపార్థాలు, మోసం, భ్రమలను సృష్టించగలడు. కేతువు సంబంధాల నుండి వేరుపడటం లేదా ఆధ్యాత్మిక చింతనకు దారి తీయగలడు. ఈ గ్రహాలు శుక్రుడు లేదా చంద్రుడితో కలిసినప్పుడు లేదా వారిని చూసినప్పుడు ఆడవారితో సంబంధాలలో తీవ్రమైన సమస్యలు తలెత్తవచ్చు. ఈ పరిహారాలు తప్పనిసరి. శుక్రమంత్ర జపం. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే శుక్ర బీజ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించడం. తెల్లని వస్తువుల దానం, బియ్యం, పాలు, పెరుగు, పన్నీర్, వస్త్రాలు, చక్కెర వంటి తెల్లని వస్తువులను పేదలకు లేదా ఆలయాల్లో దానం చేయడం. వజ్రం ధరించడం. జ్యోతిష్య నిపుణుల సలహా మేరకు వజ్రం లేదా జర్కాన్ వంటి రత్నాలను ధరించడం. స్త్రీలను గౌరవించడం. ముఖ్యంగా మీ ఇంట్లోని స్త్రీలను, అమ్మ, భార్య, సోదరి గౌరవించడం, వారి పట్ల దయగా వ్యవహరించడం శుక్రుడిని ప్రసన్నం చేస్తుంది. వీటిలో ఏ గ్రహం బలహీనంగా ఉంది అనేది వ్యక్తి జాతకాన్ని సమగ్రంగా పరిశీలించిన తర్వాతే స్పష్టంగా చెప్పగలరు.
ఒక జ్యోతిష్య పండితుడిని సంప్రదించి మీ జాతకాన్ని విశ్లేషించుకోవడం ద్వారా దీనిపై మరింత స్పష్టత పొందవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.